దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. చేరి వచ్చిన ప్రియ సంఘమైన మీ అందరికీ ప్రభు పేరట నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు నాకు ఇచ్చినటువంటి శ్రేష్టమైన అవకాశాన్ని బట్టి దేవదేవునికి నేను స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. మరి చదవబడినటువంటి వాక్య ధ్యానంలోంచి ఒక్క మాట మీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాను. అనేకమైన మాటలు ఇక్కడ భక్తుడు తెలియజేశాడు. ప్రతి వచనాన్ని కూడా ఒక ప్రసంగంగా చెప్పొచ్చు, కానీ ఒక్క మాటని ఉదయకాల సమయంలో మీ అందరితో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. చదవబడినటువంటి వాక్య భాగంలో నుంచి 17వ వచనాన్ని కనుక మనం ఒకసారి ధ్యానం చేసినట్లయితే, నన్ను ప్రేమించువారు నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెదుకువారు నన్ను కనుగొందురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో వాక్యాంశం ఏంటంటే దేవుణ్ణి ప్రేమించేవారు లేదా దేవుణ్ణి ప్రేమిస్తే కలిగేటువంటి ఆశీర్వాదం. అయితే రోమాపత్రిక 8వ అధ్యాయము 28వ వచనంలో పౌలు భక్తుడు ఇలాగ చెప్తా ఉన్నాడు, దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన ప్రతి వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము అన్నాడు. ఏంటి ఆ సమస్తము? సమస్తములో ఏమి దాగి ఉన్నాయి? ఆ సమస్తమైన మేళ్ళేంటో కొన్ని మాటలు నేను మీతో పంచుకుంటానండి. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే 8:17లో చెప్పినట్లుగా నన్ను ప్రేమించిన వారిని నేను ప్రేమిస్తాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మనందరం ఇక్కడికి వస్తున్న మనందరం చెప్పే మాట ఏంటంటే, దేవుని ప్రేమించేవారు దేవునికి స్తోత్రం చెప్పండి అంటే అందరూ చెప్తాం కదండి. అయితే మనందరం ప్రేమిస్తున్నాం దేవుణ్ణి, దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడా? సార్ మనం ఆలోచన చేస్తే ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కానివ్వండి, లేదా బయట లోకంలో ఉన్నవారిని కానీ, జగన్ గారు ఎంతమందికి తెలుసు అండి అంటే అందరికీ తెలుసు కదండి. కానీ జగన్ గారికి మీరు తెలుసా? నేను తెలుసా? తెలియదు. అయితే ఇక్కడ ఈ విషయాన్ని భక్తుడు ప్రస్తావిస్తూ ఉన్నాడు. అయితే మన దేవుడు మరి రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, సర్వాన్ని సృజించిన సర్వాధికారి. అయితే ఆయనకి నువ్వు తప్పకుండా తెలుస్తావు, నేను తప్పకుండా తెలిసేదాన్ని. ఎలా, ఎప్పుడు అని అంటే, మొట్టమొదట మనం ఆయన్ని ప్రేమించినప్పుడు ఆయన మనల్ని ప్రేమిస్తాడు. ఎందుకు అని అంటే దేవుడు ప్రేమామయుడై ఉన్నాడు. ఆయన ప్రేమ క్రియల ద్వారా మనకు కనపరిచి ఉన్నాడు. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో చెప్పబడుతున్న మాట, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతి వారిని కూడా ఆయన రక్షిస్తాడు. అనగా ఆయన క్రియలు ప్రేమలో ఆయన ప్రేమ క్రియల్లో చూపించాడు. ఏంటి ఆ క్రియలు అని అంటే, మనల్ని ప్రేమించినటువంటి దేవుడు ఏం చేస్తాడంటే మన మరణాన్ని తప్పించడానికి, మనకు వస్తున్నటువంటి కీడు నుంచి తప్పించడానికి, మనం పడిపోతున్నటువంటి పాపపు గుంటలో నుంచి మనల్ని విడిపించడానికి దేవాతి దేవుడు మనల్ని ప్రేమించి మన కొరకు తన ఏకైక కుమారుని లోకానికి పంపించాడు. ఆయన ప్రేమకు క్రియలు కనబడతా ఉన్నాయి. మరి మన ప్రేమకు క్రియలు ఉన్నాయండి?
దేవుని ప్రేమిస్తామండి అని చెప్తా ఉంటారు, దేవుడు అంటే నాకు చాలా ఇష్టం అండి అంటారు, కానీ క్రియల్లో ఆ ప్రేమను చూపించలేని వారిగా ఉన్నారు. అయితే ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసండి? నన్ను ప్రేమిస్తే నేను మిమ్మల్ని ప్రేమిస్తాను. దేవుడు మనల్ని ప్రేమించడం అంటే ఏంటి అని ఒకసారి మనం ఆలోచన చేస్తే, లేదా దేవుణ్ణి మనం ప్రేమించడం అంటే ఏంటండి అని చాలామందికి తెలియదు. దేవుడు అంటే నాకు ఇష్టం అండి, దేవుని సన్నిధికి వస్తానండి, దేవుడికి ఇస్తానండి అంటే కాదు. కానీ మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 3వ వచనంలో చెప్పబడుతున్న మాట ఏంటంటే, ఎందరూ ఆయన ఆజ్ఞలను గైకుంటారో వారు దేవుణ్ణి ప్రేమించేవారంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటండి? ఆయన మాటలను, ఆయన మనకిచ్చిన కట్టడలను, ఆయన మనకిచ్చినటువంటి ఆజ్ఞలను మనం పాటించడమే దేవుణ్ణి ప్రేమించడం. మనం ఒకసారి గమనించినట్లయితే మన కుటుంబాల్లో బిడ్డలు, మనకి మన పిల్లలు ఉన్నప్పుడు మనం ఏం చేస్తామండి? వారు నన్ను ప్రేమిస్తున్నారని ఎలా తెలుస్తుంది? నా కుమారుడు నన్ను ప్రేమిస్తున్నాడని ఎలా తెలుస్తుంది అంటే, నా మాటకు విధేయత చూపినప్పుడు, నేను ఏది చెప్తే అది చేయడానికి ఇష్టపడినప్పుడు, నా వల్లే తను జీవించడానికి ఇష్టపడినప్పుడు మనం సంతోషిస్తూ ఉంటాం. అలాగే పరలోకముందున మన తండ్రి కూడా ప్రేమిస్తున్నాను ప్రభువా నిన్ను అని చెప్పి దేవుని సన్నిధికి వచ్చి మాట చెప్పి వెళ్ళిపోవడం కాదు, కానీ ఆ ప్రేమను నీ క్రియల్లో చూపించాలి. ఈ క్రియల్లో ఎలా చూపిస్తాం మనం అని అంటే, ఆయన ఆజ్ఞలను గైకొంటూ ఆయన ఏ రీతిగా మనల్ని జీవించమన్నాడో ఈ లోకంలో ఆ రీతిగా జీవించినప్పుడు ఆయన మనం ప్రేమించే వారిగా ఉంటాం, ఆయన ప్రేమను పొందుకునే వారంగా ఉంటాం. మన ప్రేమలో ఎంత లాభం ఉందో తెలియదు కానీ దేవుడు మనల్ని ప్రేమిస్తే ఆయన మన పక్షంగా ఉంటాడు, మన పక్షంగా కార్యములు చేస్తాడు. అందుకే పౌలు భక్తుడు అంటాడు, యెహోవా నా పక్షమునుండగా నాకు విరోధి ఎవరు? దేవుని ప్రేమ నీ సొంతమైతే ఆ ప్రేమలో మోసం లేదండి, ఆ ప్రేమలో ద్వేషం లేదు, ఆ ప్రేమలో ఏమాత్రం కూడా పగలేదు. అది నిస్వార్థమైనటువంటి ప్రేమ, అమితమైనటువంటి ప్రేమ. మొన్న ఈ మధ్య నేను నిన్న ఒక న్యూస్ చూశాను. ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించి తర్వాత నువ్వంటే నాకు ఇష్టం లేదని చెప్పిందంట. ఆ చెప్పినందువలన ఆ అబ్బాయి ఏం చేశాడంటే, తనను ప్రేమించలేదు, ప్రేమించబడట్లేదు అనేటువంటి ఆ ఉక్రోషంతో ఆ అబ్బాయి ఏం చేశాడంటే కొంచెం వెరైటీగా ఆలోచించాడంట. యాసిడ్ పోయడమో కత్తితో పొడవడమో కాదు, కానీ వెరైటీగా ఆలోచించి అమ్మాయిని మరలా పిలిచి మాట్లాడదామని చెప్పి పిలిచి సజీవంగానే అమ్మాయిని సమాధి చేసేసాడంట. అంటే ప్రాణం ఉండగానే గొయ్యి తీసి గోతులో పెట్టేశాడు. ఎంతో కేకలు వేస్తుందంట అమ్మాయి, నన్ను బ్రతికించు, నన్ను కాపాడని చెప్పి పెద్ద పెద్ద కేకలు వేస్తున్నా కూడా ఏమాత్రం చెలించలేదు ఆ మనిషి. ఎందుకంటే అతనిలో ఉన్న ప్రేమ లేదా మనుషుల్లో ఉన్న ప్రేమ ఎలాంటిదంటే, వారి అవసరానికి, వారి స్వార్థానికి, వారి లాభాపేక్షను అపేక్షించి ప్రేమించే ప్రేమగా మానవుల ప్రేమ ఉందండి. తన ప్రేమను నిరాకరించిందనేటువంటి ఒకే ఒక్క విషయంతో అమ్మాయిని చంపివేశాడు. ప్రాణాన్ని తీసేటువంటి ప్రేమగా మారిపోయింది. అయితే యేసు ప్రభు వారి చేత నీవు నేను ప్రేమించబడితే ఆ ప్రేమ ఎంత గొప్పదో తెలుసండి. మనల్ని సదాకాలం ప్రేమిస్తుందంట. ఎప్పటి వరకు? మనం మరణించే వరకు మనల్ని ప్రేమిస్తూనే ఉంటుంది. తల్లి విడిచిపెట్టినా, తండ్రి విడిచిపెట్టినా, భర్త విడిచిపెట్టినా, భార్య విడిచిపెట్టినా నేను విడిచిపెట్టదని మరణము వరకు మనల్ని నడిపించే ప్రేమ. ఆ ప్రేమలో ఏమాత్రము స్వార్థం లేదండి. ఆయన మనల్ని ప్రేమించడానికి మనం ఏం చేసామండి? యోగ్యులమా, అర్హులమా? మనకేమైనా అర్హత ఉందా ఆయన్ని ప్రేమించడానికి? ఆయన మనల్ని ప్రేమించడానికి ఏమాత్రం యోగ్యులం కాదు, కానీ దేవుడే తన ఉచితమైన కృపచేత మనల్ని ప్రేమిస్తున్నాడు. అయితే మొట్టమొదటిగా చెప్పబడుతున్న మాట లేదా సమస్తములు సమకూర్చబడినని పౌలు చెప్పిన దాంట్లో మొదటిది ఏంటి అని అంటే, దేవుడు నిన్ను ప్రేమిస్తాడు. దేవుడు నిన్ను నన్ను ప్రేమిస్తే మనకు కొదువైనది ఏమీ కూడా ఈ లోకంలో ఉండదు. గనక దేవుని చేత ప్రేమించబడాలని ఆశ కలిగిన వారు మొట్టమొదటిగా మనం చేయాల్సిన పని ఏంటండి? దేవుణ్ణి మనం ప్రేమించాలి. మనం ప్రేమించడం అనగా మన పూర్ణ హృదయంతో, మన పూర్ణ ఆత్మతో, మన పూర్ణ శక్తితో ఆయన్ను సేవించేవారిగా ఉండాలి, ఆయన్ని ఆరాధించేవారిగా ఉండాలి. ద్వితీయోపదేశకాండంలో మోషే భక్తుడు ఇశ్రాయేలు ప్రజలకు ఇస్తున్న ఆజ్ఞల్లో మొట్టమొదటి ఆజ్ఞ ఏంటో తెలుసండి? నీ దేవుడైన యెహోవా నీవు నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ శక్తితో ప్రేమించాలి. అలా ప్రేమించినప్పుడు నీవు దేవుని చేత ప్రేమించబడతావు. దేవుని చేత ప్రేమిస్తే నీకు సమస్తము కూడా సమకూరుస్తాడు, నీ కొదువైంది ఏమీ ఉండదని. చాలాసార్లు సామెత చెప్తా ఉంటారు కదండి, వడ్డించేవారు మన పక్షంగా ఉంటే మనకేం కొదువ, ఎక్కడ కూర్చున్నా కూడా అన్నీ వచ్చేస్తాయంట. అలాగే దేవుడే నీ పక్షంగా ఉంటే, దేవుడే నిన్ను నన్ను ప్రేమిస్తూ ఉంటే ఈ లోకంలో మనకి ఏది కూడా కొదవగా ఉండదండి, ఏది కూడా బాధగా అనిపించదు, ఏది కూడా మరి నిరాశగా అనిపించదు. కనుక మనం చేయాల్సింది ఏంటి? ప్రేమించబడ్డానికి మనమేమి ధనరాశులు ఇవ్వక్కర్లేదు, వెండి బంగారాలు ఇవ్వక్కర్లేదు. కానీ ఆయన సన్నిధికి వచ్చి ఆయన ఆజ్ఞలు గైకొంటూ మనస్ఫూర్తిగా ఆయన ఆరాధిస్తే నీవు దేవుని చేత ప్రేమించబడే వ్యక్తిగా ఉంటావు. మరి పత్రికల్లో మనం చూసినట్లయితే పేతురు భక్తుడు యేసుప్రభు వారితో చెప్తా ఉంటాడు. యేసుప్రభు వారు పేతురుని ఒక మాట అడిగారు. యోహాను సువార్త 21వ అధ్యాయంలో మనం చూడొచ్చు. అది పేతురుని యేసుప్రభు అడుగుతున్నారు, పేతురు, సీమోను కుమారుడైన పేతురు, నీవు నన్ను ప్రేమించుచున్నావా అని అడిగినప్పుడు, అయ్యా నేను నిన్ను ప్రేమించుచున్నాను, అది నీకు తెలుసును అని అంటాడు. రెండోసారి మరలా యేసుప్రభు వారు అడుగుతారు, సీమోను నీవు నన్ను ప్రేమించుచున్నావా అంటే నీకు తెలుసునయ్యా అంటాడు. మూడోసారి అడిగేసరికి మరి యేసుప్రభు వారి వైపు చూస్తూ నీకు సమస్తము తెలుసునాయన అంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. నేను ప్రేమిస్తున్నాను, నేను ప్రేమిస్తున్నాను వ్యక్తి మరలా మూడోసారి దేవుడు అడిగేసరికి తనలో వచ్చినటువంటి ఆ మార్పు ఏంటో తెలుసండి? నీకు సమస్తము తెలుసయ్యా, నీ కనుదృష్టి నుంచి, నీ యొక్క కను సైగల్లోంచి నేను ఎక్కడికి వెళ్ళగలను, నేను ఎలా తప్పించుకున్నా, నా హృదయాంతరంగా ఎరిగిన దేవుడు గనుక నేను నిన్ను ప్రేమిస్తున్నాను ప్రభు అని చెప్పి పేతురు చెప్పడం జరిగింది. కనుక ప్రియదేవుని సంగమా, ఈ ఉదయకాల సమయంలో ఎల్లప్పుడూ కూడా మనం దేవుణ్ణి ప్రేమించేవారిగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని ప్రేమిస్తాడు. ఆయన ప్రేమ మనతో ఉంటే ఈ లోకంలో ఏ ప్రేమ ఉన్నా లేకపోయినా పర్వాలేదు, దేవుని కొరకు మరి జయవంతమైనటువంటి జీవితాన్ని మనం జీవించేవారిగా ఉండాలి. రెండవదిగా చూద్దాం చూడండి, దేవుణ్ణి ప్రేమిస్తే కలిగేటువంటి ఆశీర్వాదాల్లో రెండోదిగా మనం చూస్తే 91వ కీర్తన 14వ వచనంలో భక్తుడు చక్కటి మాట వ్రాశాడు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించేదను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎక్కడి నుంచి తప్పిస్తాడండి దేవుడు మనల్ని? శోధనలోంచి, కీడులోంచి, సమస్యల నుంచి, వస్తున్న ఆరోగ్య పరిస్థితుల్లో నుంచి, అనారోగ్య పరిస్థితుల్లో నుంచి, నువ్వే స్థితిలో ఉన్నావో నీ పడిన స్థితిలో నుంచి దేవుడు అంటున్నాడు నిన్ను లేవనెత్తుతాడు. అంత మాత్రమే కాదు, నిన్ను తప్పించే దేవుడుగా ఉన్నాడు. అయితే తప్పించబడ్డానికి మనం ఏమైనా వెల చెల్లించాలా? తప్పించబడ్డానికి మనకు ఎవరైనా సహాయం చేయాలంటే ఈ లోకంలో ఏదో ఒకటి ఆశిస్తారు. కానీ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నీవు నన్ను ప్రేమిస్తే చాలు, నా ఆజ్ఞలు గైకుంటే చాలు, నేను నిన్ను తప్పిస్తా. మనందరికీ తెలుసు, బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తుల జీవితాలను మనం ఎరిగిన వారమే కదండి. సింహాల బోన్లో పడవేసినటువంటి దానియేలు, బహుప్రియుడైనటువంటి దానియేలుని దేవుడు తప్పించాడండి. సింహాల బోన్లు మూసివేశాడు. అగ్నిగుండంలో ఉన్నటువంటి మరి అబేద్నెగో, షడ్రక్, మేషక్, అబేద్నెగోలను దేవుడు ఏం చేశాడండి? తప్పించాడు, విడిపించాడు, సజీవులుగా చేశాడు. ఈరోజు ఇక్కడ కూర్చున్న మన జీవితాల్లో కూడా అనేకమైన శోధనలు, కీడులు, నిందలు కదండి. అలాంటి పరిస్థితులు అన్నింటిలో నుంచి కూడా దేవుడు మనల్ని తప్పిస్తూ ఉన్నాడు, మనల్ని కాపాడుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు కానీ 2వ కొరింథీ పత్రిక 1వ అధ్యాయము 10వ వచనంలో పౌలు భక్తుడు చెప్తున్న మాట ఏంటో తెలుసండి? మరణము నుంచి నిన్ను తప్పిస్తాడు. ఒకసారి చదువుదాం చూడండి. 2వ కొరింథీ పత్రిక 1వ అధ్యాయము 10వ వచనంలో మనం చూసినట్లయితే పౌలు భక్తుడు కొరింథీ సంఘంతో చెప్తున్న మాట, ఆయన అట్టి గొప్ప మరణము నుండి మమ్మును తప్పించెను, ఇక ముందుకును తప్పించును. చాలండి, దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎట్టి గొప్ప మరణం అండి. ఈ లోకంలో వచ్చేటువంటి భయంకరమైనటువంటి మరణ స్థితిలో నుంచి కూడా దేవుడు మనల్ని తప్పిస్తాడు. అందుకే భక్తుడు అంటాడు, మరణం తప్పించుట ప్రభు అయిన యెహోవా వశం. తప్పించబడాలని మనం అనేక రకాలైన ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. శోధన కలిగినప్పుడు, సమస్య వస్తున్నప్పుడు, వ్యాధి వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే మనుషులను ఆశ్రయిస్తూ ఉంటాం. సెక్యూరిటీ గార్డ్స్ పెట్టుకుంటూ ఉంటాం, లేదా బాడీ గార్డ్స్ని పెట్టుకుంటాం. ఇంటి చుట్టూ ఏ రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తాం. కానీ దేవుడు నిన్ను తప్పించాలనుకుంటే ఇవేమీ కూడా అక్కర్లేదండి. దేవుడే నీతో ఉన్నాడు. దేవుడిని నీవు ప్రేమిస్తే ఆయన అంటున్నాడు, కునుకక నిద్రించక ఆయన మనల్ని కాపాడే దేవుడు. నీ రాకపోకల్లో దేవుడు నిన్ను కాపాడతాడు, నీ ఉండు చోట నిన్ను కాపాడతాడు. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం మొదటి వచనాల్లో మనం చూస్తే, ఆయన ఆజ్ఞలను ప్రేమించి ఆయన కట్టడలను గైకొని వారి పక్షంగా దేవుడు ఏ మేలు చేస్తాడు, ఎలాంటి ఆశీర్వాదాలు ఇస్తాడంటే, నువ్వు బయటకు వెళ్ళినప్పుడు దీవించబడతావు, ఇంట్లోనికి వచ్చినప్పుడు దీవించబడతావు, పొలంలో ఉన్నా దీవించబడతావు, నువ్వు బయటికి వెళ్ళినా కూడా దీవించబడతావు. నీ సమస్తాన్ని కూడా దేవుడు దీవించేవాడిగా ఉన్నాడు. దేని ద్వారా ఇదంతా కలుగుతుంది? ఏదైనా వెల చెల్లించాలంటే లేదండి. దేవుణ్ణి మనం ప్రేమిస్తే మరణం కూడా దేవుడు మనల్ని తప్పించేవాడిగా ఉన్నాడు. తన పిల్లలైన వారి జీవితాల్లో మరణపు అంచుల వరకు వెళ్ళిన వారిని కూడా దేవుడు వారిని ప్రేమించాడు, లేదా వారు దేవుణ్ణి ప్రేమించారు గనక ఆ మరణ స్థితిలోంచి దేవుడు విడిపించిన వాడిగా ఉన్నాడు. ఇది నమ్మిన మనం ఏం చేయాలంటే మన పూర్ణ హృదయంతో, మన పూర్ణ బలముతో, దేవుడు మనకిచ్చిన సమయంలో, దేవుడు మనకిచ్చిన ఆయుష్కాలంలో దేవుణ్ణి ప్రేమించేవారిగా ఉండాలి. నిస్వార్థమైన ప్రేమ దేవుడు ఎలా అయితే మన పట్ల చూపించాడో మనం కూడా అదే ప్రేమను దేవునికి ఇచ్చేవారంగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అంత మాత్రమే కాదు కానీ అదే వచనంలో రెండో మాట చెప్పబడుతుంది, నీవు నన్ను ప్రేమిస్తే నీ ప్రార్థన నేను ఆలకిస్తాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు చాలామంది అనేక సంవత్సరాలుగా ప్రార్థన చేస్తున్నామండి, మా ప్రార్థనకు ఫలితం రావట్లేదు, జవాబు రావట్లేదు, మా కష్టాలు తీరట్లేదు, మా పరిస్థితుల్లో ఏమాత్రం మార్పు లేదు అని చెప్తూ ఉన్నారు చాలామంది. కానీ దేవుడు అంటున్న మాట ఏంటంటే, నీవు నిజముగా దేవుణ్ణి ప్రేమించే బిడ్డవైతే నీ ప్రార్థనకు వెంటనే జవాబు వస్తుంది. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదని. యిర్మీయా గ్రంథం 33:3 అంటాడు, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను. ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరుల్ని యొద్దకు వస్తారని భక్తుడు చెప్తా ఉన్నాడు. అటువంటి ప్రార్థన ఆలకించే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. అయితే మన ప్రార్థనలు ఈ దినాన దేవుని సన్నిధికి చేరకపోవడానికి, దేవుడు ఆలకించకపోవడానికి, దానికి తగినటువంటి జవాబు మనం పొందుకోలేకపోవడానికి కారణం ఏంటంటే మన ప్రేమ నిస్వార్థంగా లేదు, లేదా మన పూర్ణ హృదయంతో దేవుణ్ణి ప్రేమించే వారంగా మనం లేమేమో. ఈ ఉదయకాల సమయంలో మనల్ని మనం పరిశీలన చేసుకొని, అయ్యా నా పూర్ణ హృదయంతో నిన్ను ప్రేమిస్తాను, నాకు జీవమున్నంత వరకు నిన్ను ప్రేమిస్తాను ప్రభా, అందరికంటే అన్నిటికంటే ఎక్కువగా నిన్ను మాత్రమే ప్రేమిస్తాను ప్రభా అని చెప్పి ఎవరైతే ఒక ఖచ్చితమైన నిర్ణయం చేసుకొని మనసులో ఒక నిర్ణయాన్ని తీసుకుంటారో వారిని తప్పక దేవుడు ఏం చేస్తాడంటే వారి ప్రార్థన ఆలకిస్తాడు. మనం సేవిస్తున్న దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు మాత్రమే కాదండి, అడిగిన దానికంటే ఊహించిన దానికంటే అత్యధికంగా దేవుడు అనుగ్రహించే దేవుడు. మూడోదిగా చూద్దాం చూడండి. మూడోదిగా చూసినట్లయితే దేవుని ప్రేమిస్తే కలిగే ఆశీర్వాదాలు మూడోదిగా చూస్తే యాకోబు పత్రిక 2వ అధ్యాయము 5వ వచనంలో ఒక చక్కటి మాట యాకోబు భక్తుడు చెప్తా ఉన్నాడు. యాకోబు పత్రిక 2వ అధ్యాయము 5వ వచనాన్ని ఒకసారి చదువుదాం చూడండి. నా ప్రియ సహోదరులారా ఆలకించుడి, ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను, తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన రాజ్యంలో వారిని జ్ఞాపకం చేసుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుణ్ణి ప్రేమిస్తే దేవుని రాజ్యంలో మనం ఉంటామంటాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెల్లిద్దామా? అమెరికా వెళ్ళాలంటే టికెట్ కొనుక్కోవాలి, లండన్ వెళ్ళాలంటే ఖర్చు పెట్టాలి, లక్షలు ఖర్చు పెట్టాలి, అక్కడ ఉండడానికి ఖర్చు పెట్టాలి, వెళ్ళడానికి ఖర్చు పెట్టాలి, ఎక్కడికి వెళ్ళాలన్నా ఖర్చు పెట్టాలి. కానీ దేవుని రాజ్యంలోకి వెళ్ళడానికి ఖర్చు ఏమన్నా ఉందండి? ఏ ఖర్చు లేదు. మన పూర్ణ హృదయంతో దేవుని ప్రేమిస్తే చాలంటండి, దేవుడు ఆయన రాజ్యంలో చేరుస్తాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. విశ్వాసులమైన మన భక్తి, మన విశ్వాసం, మన గురి, మన ఆశ, మన కోరిక, మన గమ్యం ఏంటి? మనం ఎందుకు భక్తి చేస్తున్నామంటే తరతరాలు ఉండే, నిత్యము ఉండే ఆయన రాజ్యంలో మనం కూడా ఉండాలనే ఆశతో మనం దేవుని మందిరానికి వస్తున్నాం, భక్తి చేస్తున్నాం, దేవుని సందులో గోజాడుతున్నాం, ప్రార్థనలు చేస్తున్నాం, యాచకాలు దేవుని సందులో అడుగుతా ఉన్నాం. అయితే దేనికి ఇదంతా అంటే ఆయన రాజ్యంలో మనం చేరాలని, నిత్యము ఆయనతో కలిసి ఉండాలని, ఆయన గణపరిచి ఆయన బిడలగా జీవించాలని మన ఆశ, మన ప్రయాస గనక ఆ ప్రయాసకు మన వెల చెల్లించక్కర్లేదండి.
ఆయన ప్రేమిస్తే చాలు, ఆయన రాజ్య వారసులుగా, ఆయన స్వాస్థ్యాన్ని మనకి ఇచ్చేవాడిగా, మన కొరకు దాచబడినటువంటి నిధులను ఆయన మనకి ఇచ్చేవాడిగా ఉన్నాడు. కనుక ఆయన రాజ్యములో నిశ్చయముగా నీవు నేను ఉండాలనంటే మన మనస్సు మారి నూతనంగా మార్చబడి ఆయన్ని ప్రేమిస్తే చాలండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సిలువలో రెండో దొంగ చేసిన పని ఏంటండి? తన మనస్సు మార్చుకున్నాడు. అయ్యా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నమ్ముతున్నాను అన్నాడు. వెంటనే నిత్యరాజ్యంలో ఆయనకి స్థానాన్ని ఇచ్చాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలు వింటున్న మనం, పౌలు భక్తుడు అంటున్నాడు, దేవుని ప్రేమిస్తే నీకు సమస్తాన్ని సమకూరుస్తాడు, నీ మేలు కొరకు ఆయన సమకూర్చి జరిగిస్తాడు. ఆ సమస్తంలో మనం రెండు మాటలు చెప్పుకున్నాం కదండి. మొట్టమొదటిగా చూస్తే ఆయన మనల్ని తప్పించేవాడిగా ఉన్నాడు. రెండోదిగా చూస్తే ఏంటండి? రెండోదిగా ఆయన మనల్ని ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు, మనల్ని కాపాడే దేవుడుగా ఉన్నాడు, మనకు కావలసినటువంటి అవసరతలు తీర్చే దేవుడుగా ఉన్నాడు, మన ప్రార్థన ఆలకించే దేవుడుగా ఉన్నాడు. మూడోదిగా ఆయన రాజ్యంలో మనకి చోటు ఇవ్వడానికి ఆయన వెళ్ళి ఉన్నాడు, ఆ స్థలాన్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. కనుక ఆయన వచ్చేలోపు మన పూర్ణ హృదయంతో ఆయన మనం ప్రేమించేవారిగా ఉండాలి. చివరిగా ఒక మాట చెప్పి నా మాటలు ముగిస్తాను చూడండి. చివరిగా చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయము 10వ వచనంలో ఒక మాట చెప్తా ఉన్నారు. దేవుణ్ణి ప్రేమించే వారికి కలిగే ఆశీర్వాదంలో శ్రేష్టమైనది, మరి అద్భుతమైన ఆశీర్వాదం ఏంటో అక్కడ మనం చూస్తూ ఉన్నాము. ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయము 10వ వచనం చదువుకుందాం. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొను వారి విషయములో 1000 తరముల వరకు కరుణించేవాడనైనాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. 1, 2, 3, 4, 100 కూడా కాదండి. ఎన్ని తరాలు, ఎన్ని తరాలు దేవుని చేత నీవు కృప పొందుకుంటావు, ఎన్ని తరాలు దేవుని దీవెన నీవు నీ కుటుంబం అనుభవిస్తుంది అని అంటే 1000 తరాలు. మన ఊహకు మించినటువంటిది, మన లెక్కకు అందనటువంటి ఆశీర్వాదాలు, మన లెక్కకు మించినటువంటి దీవెనలు, ఆయన కాపుదలను, ఆయన భద్రతను, ఆయన చూపే ప్రేమను మనం పొందుకోవాలంటే మనం చేయాల్సిన పని ఏంటండి? దేవుణ్ణి ప్రేమించాలి. మన పూర్ణ హృదయంతో దేవుని ప్రేమిస్తే నీతో, నీ బిడ్డలతో, నీ మనమలతో, మనవరాలతో అయిపోదు దేవుని ఆశీర్వాదం, దేవుని కృప. 1000 తరముల వరకు ఆయన కరుణించే దేవుడైనాడు. ఇంత గొప్ప దేవుని కలిగిన మనం ఆయన ప్రేమించకుండా ఉండలేము. ఈ లోకంలో ఉన్న అశాశ్వతమైన ప్రేమల కోసం పరుగులు పెడుతూ మన సమయాన్ని వ్యర్థపరచుకోకుండా దేవుడిచ్చేటువంటి శాశ్వతమైన ప్రేమ, మరణం వరకు మన తోడుండి మనల్ని నడిపించే ప్రేమను కలిగిన మనం ఆయన ప్రేమిస్తే ఆయన మనల్ని కూడా ప్రేమిస్తాడు. 1000 తరాలు అనగా నీ బిడ్డ బిడ్డలను కూడా ఆయన కరుణించి ఆ దీవెనను, ఆ ఆశీర్వాదాన్ని, ఆ స్వాస్థ్యాన్ని, ఆయన రాజ్యాన్ని నీకు మాత్రమే కాదు కానీ తర్వాత నీ సంతానానికి కూడా దేవుడు అనుగ్రహిస్తానని ఉదయకాలం వాగ్దానం చేస్తున్నాడు. కనుక ప్రియ దేవుని సంగమా, మనం దేవుని ఎల్లప్పుడూ కూడా ప్రేమించేవారిగా ఉందాం. సంతోషంలో ప్రేమించడం కాదు కానీ కష్టంలో, నష్టంలో, వేదనలో, శోధనలో, వ్యాధిలో, బాధలో దేవుని ఎల్లప్పుడూ మనం పూర్ణ హృదయంతో ప్రేమిస్తే ఆయన ఇచ్చేటువంటి అద్భుతమైన ఆశీర్వాదాలు మనం పొందుకునేవారిగా ఉందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేసి నడిపించునుగాక. ఆమేన్. తల్ల వంచినట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నీవు ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేసే దేవుడు, నీవు ప్రార్థన ఆలకించే దేవుడు, ప్రతిఫలం ఇచ్చే దేవుడు అని మరి ఒకసారి తండ్రి మా సంఘములో మా పక్షంగా మీరు నాయన మీరు రుజువుపరిచినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో నిన్ను ప్రేమించే వారి జీవితాల్లో కలిగే ఆశీర్వాదాలు, నీవు నాయన సమకూర్చినటువంటి సమస్తంలో కొన్ని మాటలు ధ్యానించడానికి నీవు ఇచ్చిన కృప కొరకు స్తోత్రాలు నాయన. నిన్ను ప్రేమిస్తే మమ్మల్ని తప్పించే దేవుడు, మా ప్రార్థన ఆలకించే దేవుడు, మమ్మల్ని కాపాడే దేవుడు తండ్రి. 1000 తరాల వరకు నాయన మా బిడ్డ బిడ్డలకు కూడా కృపను అనుగ్రహిస్తూ నీ కాపుదలనిచ్చే దేవుడు, నీ రాజ్యములో స్థిరమైనటువంటి నాయన నివాసాన్ని మాకు ఇస్తాన వాగ్దానం చేసిన యేసయ్య, మా పూర్ణ హృదయంతో మేమున్నంతకాలం మిమ్మల్ని ప్రేమిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తూ నీ కొరకు జీవించే భాగ్యాన్ని బిడ్డలమైన అందరికీ దయచేయమని మీకే మహిమను చెల్లిస్తూ యేసయ్య ఉన్నతమైన నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.